ఈ నెల పన్నెండున లేదా పద్నాలుగు లోపే తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తామని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ ముఖ్య నేతలతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో ఈ విషయాన్ని నేతలకు స్పష్టం చేశారు సీఎం. అలాగే అన్నదాత పథకం కూడా ఈ నెలలోనే అందజేస్తామన్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్.
కూటమి ప్రభుత్వం ఏడాది అవుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పథకాలన్నింటినీ కూడాను అమల్లోకి తీసుకొచ్చేందుకోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి అధికారులతో అందరితో కూడాను మొదటి నుంచి కూడాను రివ్యూలు చేయడం జరుగుతుంది. దాంట్లో సాధ్యాసాధ్యాలు అయితేనేమి, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఫైనాన్షియల్ స్టేటస్, వాటన్నింటినీ కూడాను ఏ విధంగా ఆ నిధులు తీసుకురావాలని దాని మీద ఆయన అనేకమైన సమీక్షలు జరిపిన తర్వాత సంవత్సరం పూర్తవుతున్న సమయంలో ముఖ్యంగా హామీలు ఇచ్చినటువంటి ఏదైతే తల్లికి వందనం కార్యక్రమం పథకం అయితేనేమి, అలాగే ఉచిత బస్సు ప్రయాణం, వీటికి సంబంధించినటువంటి వాటి మీద కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి కూడాను మహిళలకు ఉచిత బస్సు ప్రయాణమును అందుబాటులోకి తీసుకువస్తాము, ఆ పథకాన్ని సూపర్ సిక్స్ లో ముఖ్యంగా ఉన్నటువంటి ఆ పథకాన్ని అమల్లోకి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఈ తల్లికి వందనం కార్యక్రమం చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా పథకంగా భావిస్తా ఉన్నారు. దీన్ని ఎందుకంటే ప్రతి ఇంటిలో ఎంతమంది చదువుకుంటే వారందరికీ కూడాను తాము ప్రభుత్వం నుంచి సహాయం చేస్తాం పదిహేను వేల రూపాయలు అని చెప్పేసి ఎలక్షన్లో వీళ్ళు ప్రధానంగా చేసినటువంటి ప్రచారం. కాబట్టి ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ఊసే లేదని చెప్పేసి ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని వేలెత్తి చూపుతున్న నేపథ్యంలో ఈ నెల పన్నెండవ తేదీ లేకుంటే పద్నాలుగవ తేదీన దాన్ని తల్లుల అకౌంట్లలో అమౌంట్ వేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. వీటన్నిటి కూడాను ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలన్నింటి కూడా ముందు నుంచి చంద్రబాబు నాయుడు లెక్కలు వేసుకున్న తర్వాత ఈ పథకాల మీద ముందుకెళ్లడం జరుగుతూ ఉంది. అలాగే ఈ తెలంగాణ ప్రభుత్వం గోదావరి నది మీద కట్టిన ఏ ప్రాజెక్టు కూడాను తాము అబ్జెక్షన్ చెప్పలేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు కీలకంగా ఈ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలతో జరిపినటువంటి టెలికాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది. పోలవరం బనకచర్ల అను అనుసంధానం విషయం మీద కొంతమంది తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు ఆరోపణలు చేశాడు. ఇదంతా కూడాను అక్కడ ప్రాంత ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతుంది తప్ప దీంట్లో ఎటువంటి నిబంధనలకు వ్యతిరేకంగానే ఏమీ లేవని చెప్పడం జరుగుతూ ఉంది. ఈ తాము తెలంగాణలో కట్టేటువంటి ఏ ప్రాజెక్టు కూడాను ఇంతవరకు అబ్జెక్షన్ చేయడం కానీ లేకుంటే వ్యతిరేకంగా మాట్లాడడం కానీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ చేయలేదనే విషయాన్ని మరొక మారు ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఈ ఈ పథకాలన్నీ కూడాను వరుస క్రమంలో అమలు చేస్తామని చెప్పడం జరిగింది. వీటన్నిటి కూడాను జనంలోకి ఈ సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ పూర్తి స్థాయిలో తీసుకెళ్లాలి. ఈ సంక్షేమ పథకాలు ఏవైతే అమలు చేశారో, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, తద్వారా ఎంత లబ్ధి కలిగింది ప్రజలకు, లబ్ధిదారులకు అనే విషయాన్ని ఆయన జనంలోనికి తీసుకువెళ్లాలని చెప్పేసి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు వీరందరికీ కూడా చెప్పడం జరిగింది.
Okay Vijayachandran, thank you.